పెరిగిన రేట్ల జీవోను వెంటనే సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారి మొండి వైఖరి, సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారి మొండి వైఖరి. ఆవాజ్ దో, ఆవాజ్ దో. సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమ్మె ఈ రోజుకు మూడో రోజు చేరింది. ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం, గత మూడు నెలల ముందు సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారితో కార్మికులతో కార్మికులతో ఒప్పంద ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు సివిల్ సప్లై కార్మికులది ఎగుమతి దిగుమతి రేట్లు పెంచాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సమస్యపై రెండు సంవత్సరాలు గడిచిపోయి మూడో సంవత్సరం అయింది సార్, మా రేట్లు పెంచాలని చెప్పి చెప్పేసరికి పోరాటాలు చేసేసరికి కమిషనర్ గారు కార్మికులతో ఒప్పందం చేసుకొని ఇరవై ఆరు రూపాయలు ఉన్నటువంటి రేటును ఇరవై తొమ్మిది రూపాయలకు పెంచి, అలాగే ఇతరత్ర సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పినటువంటి కమిషనర్ గారు ఇలా ఏప్రిల్ నాలుగు నాడు ఒప్పందమై నాలుగు నెలలు అవుతా ఉన్నా ఈ రోజుకు జీవో రాకపోవడంతో రెండు వేల ఇరవై ఐదు ఒకటి జనవరి నుండి సమ్మె బాట చేపట్టడం జరిగింది. సివిల్ సప్లై అమలు కార్మికులు కమిషనర్ గారే ఒప్పుకొని ఒప్పంద ప్రకారం బకాయిలతో సహా ఏదైతే పెరిగినటువంటి రేట్లు ఉన్నాయో ఆ రేట్లకు సంబంధించినటువంటి జీవోను అమలు చేస్తామని చెప్పి కూడా ఈ రోజు వరకు చేయకపోవడం ఇది ఎంతవరకు సమంజసం, దీని వెనుక ఉన్న మతలాభైందని మేము AITUCగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా కార్మికులు కష్టపడింది ఇలా ప్రజలకు, విద్యార్థులకు, అంగన్వాడీ సెంటర్లకు, మధ్యాహ్న భోజనం పిల్లలకు ఇలా సరఫరా ఆగిపోయి ఉన్నది. ఈ సమ్మె చేపట్టడం వల్ల ఇలా ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది, విద్యార్థులకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది, అంగన్వాడీ సెంటర్లకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది, మధ్యాహ్న భోజనం పిల్లలకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. దీనికి అంతటికి కారణం ఇలా corporation civil supply corporation commissioner గారి బాధ్యత వహించాల. ఈ రోజుకైనా మూడో రోజుకు సమ్మె చేరింది. ప్రజాపాలన అని చెబుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ గారు వెంటనే స్పందించి ఈ సివిల్ సప్లై కార్మికులు పెట్టినటువంటి డిమాండ్లు ఏం కాకమ్మ డిమాండ్లు కాదు, గొంతెమ్మ కోరికలు కావు. న్యాయమైన డిమాండ్లను ఇలా కమిషనర్ గారు ఒప్పుకున్న తర్వాత కూడా అమలు చేయకపోవడం ఎంతవరకు సమంజసమని మేము AITUCగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి సివిల్ సప్లై హమాలీలు ఏదైతే న్యాయమైన డిమాండ్లు పెట్టిందో ఆ డిమాండ్లను వెంటనే పరిష్కరించి ఈ సివిల్ సివిల్ సప్లై హమాలీ కార్మికులకు ఆరోగ్య బీమా కింద పది లక్షల రూపాయలను కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ సమ్మె మా హక్కులు సాధించుకునేంత వరకు కంటిన్యూగా కొనసాగుతుంది.
కొనసాగిస్తూనే ఉంటామని చెప్పేసి పదే పదే రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.